కూటమి సర్కార్ ఇవాళ మరో పథకాన్ని ప్రారంభిస్తోంది. ఆటో, ట్యాక్సీ, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లకు ఆర్థిక సాయం అందించే ఆటో డ్రైవర్ సేవలో పథకానికి సీఎం చంద్రబాబు శ్రీకారం చుట్టనున్నారు. ఒక్కో డ్రైవర్కు ఏడాదికి 15,000 చొప్పున ఆర్థిక సాయాన్ని ప్రభుత్వం అందించనుంది. తొలి ఏడాది 2,90,000 మంది డ్రైవర్లకు 436 కోట్లు వారి ఖాతాలో జమ చేయనుంది.
ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు కల్పించడంతో నష్టపోయామంటున్న ఆటో, ట్యాక్సీ డ్రైవర్లను ఆదుకునేందుకు ఆటో డ్రైవర్ సేవలో పేరిట కూటమి సర్కార్ మరో పథకానికి ఇవాళ శ్రీకారం చుట్టనుంది. మేనిఫెస్టోలో పెట్టనప్పటికీ డ్రైవర్లకు సాయమందించాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకుంది. పథకాన్ని సీఎం చంద్రబాబు విజయవాడ సింగ్నగర్లోని మాకినేని బసవపున్నయ్య స్టేడియంలో లాంఛనంగా ప్రారంభించనున్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ పాల్గొంటారు. పథకం కోసం రాష్ట్ర వ్యాప్తంగా 2,90,669 మంది లబ్ధిదారుల్ని గుర్తించి 436 కోట్లు కేటాయించింది. వీరిలో ఆటో డ్రైవర్లు 2,25,621 మంది, త్రీ వీలర్ ప్యాసింజర్ వాహనాల డ్రైవర్లు 38,576 మంది, క్యాబ్ డ్రైవర్లు 20,072 మంది, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లు 6,400 మంది ఉన్నారు. అత్యధికంగా బీసీలు 1,61,737 మంది, ఎస్సీలు 70,941 మంది, ఎస్టీలు 13,478 మంది, కాపులు 25,801 మంది, రెడ్లు 7,013, ఈబీసీలు 4,186 మంది, మైనారిటీలు 3,867 మంది, కమ్మ 2,647 మంది, క్షత్రియ 513 మంది, బ్రాహ్మణులు 365 మంది, ఆర్యవైశ్యులు 121 మంది ఉన్నారు. అత్యధికంగా విశాఖ జిల్లాలో 22,955 మందికి లబ్ధి చేకూరనుంది. గత ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు ఏడాదికి కేవలం 10,000 మాత్రమే ఇచ్చింది. కూటమి సర్కార్ 50% పెంచి 15,000 ఇస్తోంది. వైసీపీ సర్కార్ 2,61,516 మందికి 261.51 కోట్లే ఖర్చు చేయగా ఇప్పుడు సుమారు 30,000 మంది లబ్ధిదారులు పెరగ్గా 175 కోట్లు అదనంగా ఖర్చు చేస్తోంది. ఏ ఒక్క లబ్ధిదారు నష్టపోకూడదని సీఎం స్పష్టం చేయడంతో లబ్ధిదారుల సంఖ్య గణనీయంగా పెరిగింది. మరోవైపు కూటమి సర్కార్ అధికారంలోకొచ్చాక వాహనదారులకు మేలు కలిగించేలా అనేక చర్యలు చేపట్టింది. వైసీపీ నిర్లక్ష్యంతో రోడ్లు అధ్వాన్నంగా మారి వాహనాలు దెబ్బతినేవి. సుమారు 1000 కోట్లు ఖర్చు చేసి రోడ్లు మరమ్మతులు చేసిన కూటమి సర్కార్ ప్రయాణం సాఫీగా సాగేలా చేసింది. పాత వాహనాలపై గత ప్రభుత్వం భారీగా వేసిన గ్రీన్ ట్యాక్స్ను కుదించింది. గతంలో 20,000 ఉన్న హరిత పన్నును 3,000కు తగ్గించి వాహనదారులకు మేలు చేకూర్చింది. ఆటో డ్రైవర్ సేవలో పథకానికి అర్హత ఉండి జాబితాలో పేరు లేకుంటే వారి ఫిర్యాదులు స్వీకరించేందుకు ప్రభుత్వం ఓ వ్యవస్థను ఏర్పాటు చేసింది. వాట్సాప్ ద్వారా ఓ ప్రత్యేక గ్రీవెన్స్ హ్యాండ్లింగ్ సిస్టమ్ని కూడా అందుబాటులోకి తెచ్చింది. లబ్ధిదారులు తప్పనిసరిగా ఏపీలో చెల్లుబాటయ్యే డ్రైవింగ్ లైసెన్స్, రిజిస్ట్రేషన్ కలిగి ఉండాలని ప్రభుత్వం స్పష్టం చేసింది.